హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. ఇవాళ ఆగస్ట్ సెకండ్ సండే కదా. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మొత్తం అంతా ఫ్రెండ్షిప్ డే బాగా మంచిగా జరుపుకోవాలనుకుంటున్నా. మీరు చిన్నప్పటి నుంచి ఎక్కడెక్కడ ఉన్నారు ఫ్రెండ్స్ అంతా ఒకసారి గుర్తు చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళు కాంటాక్ట్లో ఉంటే విష్ చేయండి వాళ్ళకి. సో ఇంక ఇవాళ మార్నింగే సెవెన్ థర్టీకి అయితే లేచాను. ఇంకా పిల్లలకి స్కూల్ అయితే లేదు కదా, అలా అనేసి కొంచెం లేట్గా లేచాను. పిల్లలైతే సెవెన్ థర్టీ కల్లా లేసేసి వాళ్ళు పార్క్ అయితే వెళ్ళారు. ప్రతి సండే వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు వెళ్ళి వచ్చేలోపు నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో ఇంక ఇవాళ Rava Dosa అయితే చేద్దాం అనుకుంటున్నా. ముందుగా వన్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను, అరకప్పు రవ్వ అయితే వేసుకున్నా. తర్వాత కొంచెం పెరుగు, అలానే కొద్దిగా ఒక హాఫ్ కప్ అంతా మైదా కూడా వేసి యాడ్ చేసుకున్నాను. తర్వాత మన ఇంట్లో ఆనియన్స్ కానీ అంటే వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. నేను ఆనియన్స్, అలానే క్యారెట్, కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, సోయాకు అంటారు కదా, సబ్బాకి సబ్బాక్సి ఆకు, అది కూడా వేసి అంతా మిక్స్ చేసి పెట్టుకున్నా. ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే పిండి అనేది మంచిగా నానుతుంది. ఈ పిండి ఏంటంటే మనకు చాలా పల్చాగా ఉంటేనే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది. కొంచెం గట్టిగా ఉంటే మందంగా వస్తాయి, దోశ అయితే అంత బాగుండదు. అలా అనేసి మనకి ఎంత వీలైతే అంత పల్చాగా వాటర్ ఎక్కువ వేసుకుంటేనే దోశ బాగుంటుంది. పార్క్ వెళ్ళే ముందే హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చిపోయారు నాకు. నేనైతే వాటిని కా అంటే వెయిట్ చేస్తున్నాను. తర్వాత నేను ఏంటంటే బెల్లం టీ ఎక్కువ తా బెల్లం టీని ఎక్కువగా తాగుతాను. అలా అనేసి ఇంకా బెల్లం అయితే పాలు బెల్లం ఒకేసారి వేస్తే పాలు ఇరిగిపోతున్నాయి టీ అనేది. అందుకనేసి కొంచెం బెల్లము, అలానే అల్లం, తర్వాత టీ పొడి, కొంచెం వాటర్ అయితే వేసి మరిగిస్తున్నాను. ఇది మరిగేలోపే పాలు కూడా వేడెక్కుతాయి కదా, రెండు మిక్స్ చేసుకుని అయితే ఇంకా టీ అయితే తాగేస్తాను. ఇంక ఇక్కడైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, పల్లీ చట్నీ. పల్లీలు కొంచెం పల్లీల్లోకి కొంచెం ఆయిల్ ఆయిల్ వేసి వేపితే చట్నీ అయితే బాగుంటుంది. సో నేను పల్లీ చట్నీ అయితే దీంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకుంటాను. అలానే కొంచెం బెల్లం ముక్క, సాల్ట్, ఇంతే అనమాట నేను వేసేది, ఇంకేం వేయను ఎక్కువగా. సండే అంటేనే లేజీ డే అనమాట. ఆ రోజు కొంచెం లేట్గానే లేస్తాను. పని టిఫినే కొంచెం లెవెన్ థర్టీ టెన్ థర్టీ అవుతుంది తినేకి. చట్నీ కూడా మిక్సీకి పట్టేసాను. కొంచెం పోపు పెట్టేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చట్నీ వచ్చేసి కొంచెం పలచాగా ఉంటేనే పిల్లలు చాలా ఇష్టపడతారు, గట్టిగా ఉంటే తినే కాదంటారు వాళ్ళకి. ఇంకా పోపు కూడా రెడీ అయిపోయింది. ఈ పోపులోకి వచ్చేసి నేను ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, అలానే కొంచెం ఆవాలు, జీలకర్ర అంతేనండి వేసేది. కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేయను.
సో చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంక ఈలోపు నాకు టీకి పెట్టేశాను కదా, అది కూడా మంచిగా మరిగింది. ఇప్పుడు నేను దీంట్లోకి అయితే పాలు యాడ్ చేసుకుంటున్నా. ఇలా వేస్తే నాకు పాలు అయితే విరిగిపోవండి. ముందుగానే నేను పాలతో పాటు బెల్లం వేసాను అనుకో, ఖచ్చితంగా టీ అయితే విరిగిపోతుంది. అలా అనేసి నేను ఇంకా ఇలానే ఎప్పుడు చేసుకుంటాను. సో మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే డైలీ త్రీ టైమ్స్ కంపల్సరీ తాగాల్సిందే. అన్ అంటే అంత కనెక్ట్ అయిపోయినాను అనమాట. ఎంత తాగకూడదు అనుకున్నా ఆ రోజు ఎంతో తలంతా ఒకలాగా ఉంటుంది అనేసి నేనైతే డైలీ కొంచెం కొంచెమైనా కూడా త్రీ టైమ్స్ అయితే తాగేస్తాను. మరి కాఫీ అయితే ఎక్కువగా తాగను. కాఫీ తాగాను అనుకో కంపల్సరీ గ్యాస్ట్రిక్ అయితే అవుతుంది. అందుకే ఇంట్లో అయితే ఎక్కువగా కాఫీ అయితే ప్రిపేర్ చేసేది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి కాఫీ అయితే కంపల్సరీ ఇస్తాను, లేకుంటే టీ అనమాట. సో ఇంకా మార్నింగే కదా, బ్రష్ చేసేసాను, కొంచెం మొక్కమోటి కడుక్కొనేసాను. తర్వాత బట్టలు అయితే యూనిఫామ్స్ అలానే నా బట్టలు అనమాట, ఏమైనా కలర్ పోయేటువంటి ఇలా వాష్ చేసుకుంటాను. సో అది కూడా వాష్రూమ్లోనే చేసుకోవాలి, బయట అయితే ఇంకెక్కడ ఉండదు. ఇంకా అంత నానపెట్టేసాను. ఈలోపు పిల్లలైతే వస్తున్నారు. వచ్చేసరికి కాల్ చేశారనమాట వస్తున్నామనేసి. ఇవాళ ఏంటంటే బయటికి వెళ్ళారు కదా, దారిలోనే దోశ అయితే అక్కడే తినేసి వచ్చారు పిల్లలు. మా వారు నేను మటుకు ఇంట్లోనే ఇంకా చేసుకుంటున్నాము. మనం ఎంత ఇంట్లో చేసి పెట్టినా పిల్లలకైతే బయట అంటే బయట తినాలనే ఉంటుంది. సో ఇంక ప్రతి సండే అలానే చేస్తారు. నేను ఇంట్లో ఏం చేసినా బయట కంపల్సరీ తినాల్సిందే వాళ్ళు. అది కూడా ఎక్కువ దోశ ఇష్టపడతారు, కారం దోశ. అలా అనేసి ఇంక ఇవాళ కూడా దోశ పోస్తున్నాను ఇంట్లో అని చెప్పినా కూడా బయటే తిన్నారు. నేను కూడా సండే ఒకటే కదా మేము బయటకి ఎక్కువ పిలుచుకొని పోయేది, ఇంకా తింటే తిననేసి ఇగ్నోర్ చేసేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నాకు మా వారికి మటుకు దోశ అయితే వేసుకుంటున్నాం. మేము తినేలోపు ఇప్పుడు టెన్ థర్టీ అయింది ప్రజెంట్. సో నేను ఇట్లా కొంచెం ఆనియన్తోన మంచిగా రుద్దాను అనమాట పెనంని, అప్పుడే బాగా వస్తాయి క్రిస్ప్, అంటే తొందరగా దోశ అనేది లేస్తుంది. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసి పలుచాగా వేసాను. చూసారు కదా ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంటాయి. ఒక మనిషి త్రీ గాని తినొచ్చు, ఫోర్ గాని తినొచ్చు, అంటే హెల్తీగా కాబట్టి బాగుంటుంది, తినొచ్చు. అంత బరువేం కాదు, ఒకటి రెండు తినిన వెంటనే కడుపు నిన్నట్టేం ఉండదు. ఇవాళ ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఇదే లంచ్ మాకు. సో ఇది గాయస్ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఎండ కొంచెం మంచిగా కాస్తా ఉంది కాబట్టి పిల్లల యూనిఫామ్స్ అలానే వాళ్ళ లంచ్ బాక్స్ అన్నీ వాష్ చేసి పెట్టేస్తే. సో ఇదనమాట మార్నింగ్ వ్లాగు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతకీ మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి.